Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. చైత్ర పూర్ణిమ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి ఇంకా శక్తివంతమైంది. అందుకే చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహాచైత్రి అనే పేరుతో పిలుస్తారు. ఈ చైత్ర పౌర్ణమి ఎప్పుడైనా సరే గురువారంతో కలిసి వస్తే అది అనంతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. ఈ సంవత్సరం చైత్ర పౌర్ణమి గురువారంతో కలిసి వచ్చింది. చాలా అరుదుగా ఇలా జరుగుతుంది. గురువారంతో కూడిన చైత్ర పౌర్ణమి సందర్భంగా ఈ రోజు ఎవరైతే చిన్న జపం చేస్తారో లేదా చిన్న దానం ఇస్తారో, చిన్న పూజ చేస్తారో వాళ్ళందరూ కూడా అనంతమైన ఫలితాలను పొందుతారని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కాబట్టి ఏ కొద్ది పూజ చేసినా, ఏ కొద్ది జపం చేసినా, చిన్న దానం ఇచ్చినా అది కొన్ని వేల రెట్లు అనంతమైనటువంటి ప్రయోజనాలు కలిగింపజేసే శక్తి గురువారంతో కూడిన చైత్ర పూర్ణిమకు ఉంది. అందుకే ఈ సంవత్సరం వచ్చినటువంటి మహాచైత్రి చైత్ర పూర్ణిమ అత్యంత శక్తివంతమైనది. ఈ చైత్ర పూర్ణిమ సందర్భంగా ఎవరైనా సరే శివపార్వతుల కళ్యాణం జరిపించిన లేదా శివపార్వతుల కళ్యాణాన్ని దేవాలయంలో దర్శనం చేసుకున్న జన్మ జన్మల దరిద్రాలు పాపాలు అన్నీ తొలగిపోతాయి. అలా శివపార్వతుల కళ్యాణం దర్శనం చేసుకోవటం వీలు కాకపోతే దానికి ప్రత్యామ్నాయంగా రంగురంగుల వస్త్రాలు దానం ఇవ్వండి. గురువారంతో కూడిన చైత్ర పూర్ణిమ సందర్భంగా చిత్రవర్ణం అంటే 2-3 రంగులు కలిసినటువంటి వస్త్రం, అలాంటి వస్త్రాలు ఎవరికైనా దానం ఇస్తే మీకున్నటువంటి జన్మ జన్మల దరిద్రాలు మొత్తం తొలగిపోతాయి. అలాగే చైత్ర పూర్ణిమ రోజు వరాహ పురాణం దానం ఇస్తే చాలా మంచిది. వరాహ పురాణం దానం ఇవ్వలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా రంగురంగుల వస్త్రాన్ని దానం ఇచ్చినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా శక్తివంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అందులోనూ చైత్ర పూర్ణిమ గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజు సత్యనారాయణ వ్రతం ఎవరైతే ఇంట్లో చేసుకుంటారో వాళ్ళు జీవితంలో తిరుగులేని విధంగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అందిపుచ్చుకుంటారు. జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగిపోతాయి. సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయటం వీలు కాకపోతే వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా సత్యనారాయణ స్వామి వారి చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. సత్యనారాయణ స్వామి వారి చిత్రపటం దగ్గర పసుపచ్చటి చామంతి పూలు ఉంచాలి. అలాగే సత్యనారాయణ స్వామి వారి ప్రీతి కోసం గోధుమ రవ్వ, పంచదార, అరటి పండు ముక్కలు కలిపి తయారు చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి.
ఇలాంటి పూజలు కూడా చేసుకోలేకపోతే గురువారంతో కూడిన చైత్ర పూర్ణిమ సందర్భంగా సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః అనే శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక చదువుకోండి. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. ఈ శ్లోకం చదువుకున్న తరతరాలుగా మీ వంశాన్ని సత్యనారాయణ స్వామి కాపాడుతూ ఉంటాడు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. గురువారంతో కూడిన చైత్ర పూర్ణిమ సందర్భంగా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి.
నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే మీకు జీవితంలో ఎదురయ్యే శకునాలను బట్టి, మీకు స్వప్నంలో వచ్చే కలలను బట్టి, మీ శరీరం మీద ఉన్న పుట్టుమచ్చలను బట్టి మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ ఫేస్ రీడింగ్ బట్టి భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటికీ ఏకైక ఛానల్ Machiraju Bhakti Channel. ఎన్నో ఆసక్తికరమైన విశేషాంశాలను తెలుసుకోవాలన్నా, రహస్యమైన విశేషాంశాలను తెలుసుకోవాలన్నా మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.